Welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మళ్ళీ నేను వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రజల్ని కానీ, జనాల్ని కానీ, సోషల్ మీడియాని కానీ ఒక ఒక పట్టి పీడిస్తున్నటువంటి భూతం ఈ బెట్టింగ్. అసలు ఈ బెట్టింగ్ ఏంటి, అసలు ఈ బెట్టింగ్ గోల్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఈ బెట్టింగ్ ప్రపంచంలో? మనకు Harsha sai కానీ, లేకపోతే bayya sunny yadav కానీ, ఇది దాదాపుగా ఒక రెండు నెలల క్రితం నుంచి వెళ్ళి ఇది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంది. అంటే ఆ మధ్య కాలంలో naa anevahana వచ్చి, అంటే ఇది కొంచెం సద్దుమణగడం కోసం ఏదో ఒక కొన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా ఇది సద్దుమణగలేదు. సో ఇంకా విచ్చలవిడిగా బెట్టింగ్ ప్రమోషన్లు చేస్తూ జనాలని, సామాన్యులని ముఖ్యంగా సర్వనాశనం చేస్తున్నటువంటి డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళ మీద తెలుగు రాష్ట్ర సీఎంలు ఖచ్చితంగా స్పందించాలి. స్పందించాల్సిన టైం అనేది ఇప్పుడు వచ్చింది, స్పందించాలి. ఎందుకంటే నేను naa anevahana అండ్ bayya sunny yadav ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు కూడా నేను చాలా వరకు ఫైట్ చేసింది ఏంటంటే, ఇది ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్, ప్రతి ఒక్కరు రెస్పాన్సిబుల్. ఒక ఇన్ఫ్లుయెన్సర్ అంటే సొసైటీకి రెస్పాన్సిబుల్గా ఉండాలి. నిన్ను నమ్మి నీకు లైక్ నీకు లైక్ ఇస్తున్నాడు, నీకు నేను ఫాలో అవుతున్నాడు, లేకపోతే నువ్వు కంటెంట్ చేస్తుంటే దాన్ని సపోర్ట్ చేస్తున్నాడు అంటే వాడు నీకు దేవుడు. అట్లాంటి ఒక పర్సన్ని, అంటే ఇప్పుడు మనకు యూట్యూబ్ నుండి కానీ ఇన్స్టాగ్రామ్ నుండి ఇట్లా సోషల్ మాధ్యమాలలో, రకరకాల మాధ్యమాలలో ఆల్రెడీ డబ్బులు చాలా వేలల్లో లక్షల్లో వస్తున్నాయి. ఇంకా మీరు జనాల జీవితాలతో ఆడుకొని జనాల జీవితాలు సర్వనాశనం చేసి జనాల్ని అసలు ఒక ఒక ఏం జరుగుతుంది అసలు మన మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది? ఎన్ని వందల వేల మంది ప్రాణాలు తీసుకోవాలి, ఎన్ని వందల వేల మంది ఆగమైపోవాలి, నష్టపోవాలి. ఇప్పుడు మొన్నటిదాకా మాట్లాడదామంటే ఒక దాంట్లో ఉన్నది ప్రపంచం. నిజానికి ఒక మనిషి గురించి మనం ఏదైనా నిజం చెప్తే అంటే ఎర్రి గొర్రెల్లా మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను ఒక కామెంట్ చూశాను, నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది ఆ కామెంట్ చేసినప్పుడు. bayya sunny yadav గురించి ఏదైనా మాట్లాడితే మేము యాదవ్స్ అందరం కలిసి మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఒక కామెంట్ చూసినప్పుడు నాకు నిజంగా బాధ అనిపించింది. భయ్యా ఇక్కడ కులము, మతము, జాతి, ప్రాంతము ఏది ఏ భేదం లేకుండా జనాల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న అసలు ఘోరమైన పరిస్థితులు. నాకు ఈ మధ్య కాలంలో నా మిత్రుడు చెప్పింది, వాళ్ళ అమ్మకి బంగారం కొందామని చెప్పి ఒక యాభై వేలు అకౌంట్లో ఉంటే వాటిని బెట్టింగ్ యాప్స్లో పెట్టి నష్టపోయి ఒక ఒక యాభై వేలు, లక్ష, పది లక్షలు, ఇరవై లక్షలు ఇలాంటివన్నీ మీకు సర్వసాధారణమైనటువంటి విషయం కావచ్చు. కానీ ఒక సామాన్య ప్రజలు అంటే సామాన్య జనాలు బతకడానికి అవి చాలా వాల్యుబుల్ అమౌంట్. దయచేసి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నాకు తెలిసి ఈ betting apps సంబంధించిన ప్రమోషన్కి సంబంధించినటువంటి మళ్ళీ ఒక రెవల్యూషన్ అనేది వచ్చింది. ఈ బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేయట్లేదో అట్లాంటి వాళ్ళు ఒక రెవల్యూషన్గా తీసుకెళ్ళండి. ఇప్పుడు మొన్నటి వరకు naa anevahana మాట్లాడితే naa anevahana ఛానల్కి స్ట్రైకులు కొట్టి వ్యూస్ రాకుండా ఇట్లాంటి ఏదో థింగ్స్ చేశారు. బట్ వాస్తవానికి ఏంటంటే ఈ బెట్టింగ్ మాఫియా అనేది ఒక చాలా చాలా పెద్ద బెట్టింగ్ మాఫియాగా మన జీవితాలతోని, చిన్న చిన్న పిల్లల జీవితాలతోని, మన కుటుంబాలతోని, మన బతుకులతో ఆడుకుంటుంటే ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవ్వాలి. మీరేమో ఒక మంచి కంటెంట్ని వీడియో తీస్తే, ఒక మంచి కంటెంట్ వీడియో తీస్తే ఒక మంచి కంటెంట్ని వీడియో తీస్తే ఎవడు చూడడానికి రెడీగా లేడు. అదే ఒక ఇన్ఫ్లుయెన్సర్ గాడు వాడు పళ్ళు తోముకున్నా లేకపోతే ఇంకేదన్నా కడుక్కున్నా వాని వీడియోస్కి మిలియన్స్లో వ్యూస్ ఇస్తున్నారు. ఒక రెస్పాన్సిబుల్గా ఉండాల్సినటువంటి ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనేటోడు మీ జీవితాల్ని మీరు మీరు లైక్లు ఇచ్చి ఫాలోవర్స్గా అయ్యి మీరు రకరకాల వాళ్ళు చెప్పిన మాటలకి బోల్తాపడి మీరు సర్వనాశనం అయిపోతున్నారు. దయచేసి తెలంగాణ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజలారా, నేను మీ అందరికీ చెప్తుంది ఒకటే, ఈ బెట్టింగ్ అనేది పెద్ద మాయ, పెద్ద బోగస్ అది. నేను మహాభారతం అనేది మన కళ్ళ ముందు ఉంది. మన కళ్ళ ముందు పాండవులంటి అటువంటి వాళ్ళే జూదంలో ఓడిపోయి వాళ్ళ జీవితం ఆగమైపోయి వాళ్ళ బతుకులు ఆగమైపోయి వాళ్ళ పరిస్థితులు ఏదో ఏదో జరగడానికి దారి తీసినాయి. దయచేసి అంటే నేను ఒక అన్నగా, తమ్ముడుగా, ఒక బ్రదర్గా ఇట్లా నేను నేను ఇది ఎవరిని హెచ్చరించడానికో లేకపోతే ఎవరిని ఎవరిని మోటివేట్ చేయడానికో కాదు. బెట్టింగుల్లో సంపాదించినోడు ఎవడూ లేడు, బాగుపడ్డోడు ఎవడు లేడు. ఎవడన్నా బాగుపడ్డాడు అంటే మీ పేర్లు చెప్పుకొని మీరు మీరు పెట్టే బెట్టింగ్ల వల్ల, మీరు పెట్టే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ వల్ల బాగుపడ్డోళ్ళు డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళు మాత్రమే వేల కోట్ల రూపాయలు సంపాదించండి. వాళ్ళు ఒక్కొక్కడు రోల్స్ రాయ్స్ కార్లలో తిరుగుతున్నాడు, బెంజ్ కార్లలో తిరుగుతున్నాడు. ఎన్ని పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీ జేబులో నుంచి నువ్వు పెట్టినప్పుడు, నువ్వు నష్టపోయినప్పుడు ఆ నష్టం నుంచి వెళ్ళి నీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నాడు వాడు. ఒక బెట్టింగ్ యాప్ అని చెప్పి ఒక వాడు ఒక ఒక మాయ చేస్తున్నారు రాబాయి. దయచేసి అర్థం చేసుకోండి, ఈ betting apps అనేవి చాలా ప్రమాదకరమైనవి. ఇప్పుడు మన యావత్ యావత్ ప్రపంచమంతా అభివృద్ధి వైపు పరుగులు ఎడుతుంటే మనం డెవలప్ అవ్వాలి, ఇన్నోవేట్ చేయాలి, రకరకాల సాధించాలి, ఇట్లాంటి ఒక దాంట్లో ఉండకుండా ఈ బెట్టింగ్ యాప్స్లో పెట్టి రాత్రికి రాత్రి ఏదో అయిపోదాం, రాత్రికి రాత్రి ఏదో సాధించేద్దాం అంటే ఎవ్వడికి రాత్రికి రాత్రే సక్సెస్ రాదు. దయచేసి నేను ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు క్లియర్గా అయితే చెప్తున్నా, betting apps ఎవరైతే ప్రమోషన్ చేస్తున్నారో వెరీ సూన్ వాళ్ళ మీద ఖచ్చితంగా ప్రభుత్వం అనేది చర్యలు తీసుకోబోతుంది, ఖచ్చితంగా తీసుకుంటుంది. ఖచ్చితంగా మీరు మీకు సిగ్గుండాలరా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేటోడు. ఒకడు గాలిలో పైసలు వేస్తాడు, ఇట్లా ఒక ఒక మెట్రో పిల్లర్ దగ్గరికి వచ్చి ఒక మెట్రో పిల్లర్ దగ్గర పైసలు ఇసిరేస్తాడు. అది ఎంత ఎంత దారుణమైన పరిస్థితి అది. ఈరోజు వాడిని ఒక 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 ఎట్లా అంటే ఒక క్రిమినల్ లాగా ఆ డబ్బులు ఇసిరేయమనేది ఇసిరేయడం అనేది ఒక రకమైన ఒక మైండ్, వాడికి ఒక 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 పిచ్చి మైండ్తో చేసినటువంటి ఒక పిచ్చి ప్రక్రియ. వాడు ఎంత మెంటల్గా ఎట్లాంటి అంటే ఎట్లాంటి స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నాడు అనేది మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మనకు రీసెంట్గా ఈ బ్రదర్ వచ్చాడు. ఈ బ్రదర్ వచ్చి మనకు చెప్తున్నాడు,
ఆ సైకాలజీ మీద ఏ గ్యాంబ్లింగ్ గేమ్ అన్నా ఎలా డిజైన్ చేస్తుంది అంటే, ఒకడు ఎవడన్నా యూజర్ వస్తే రిపిటేటివ్ యూజర్ కావాలి. అంటే మీరు ఒక్కసారి నాకు డబ్బులు ఇచ్చి ఆడిపించారు అనుకోండి, వీళ్ళు డబ్బులు ఇచ్చి ఆడిపిస్తారు టెలిగ్రామ్లో. Again for your information.
ఈ టెలిగ్రామ్ ఛానల్ ఏంది, ఈ ఈ టెలిగ్రామ్ ఛానల్ ఏంది, ఈ వందల కోట్లు దోచుకోవడం ఏంది, ఈ bayya sunny yadav కానీ వీళ్ళంతా ఒక డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయండి, దాంట్లో మేము ఈరోజు అయితే ఒక డీమ్యాట్ అకౌంట్ని ఓపెన్ చేయడానికైతే ఇది ఇది ఎట్లా ఉంటుందంటే, సో జనానికి మనం మంచోళ్ళం అని చూపెట్టుకోవడానికి మనం చెడు జనానికి కనబడకుండా వంద పర్సెంట్ చెడు చేసినా కూడా అందులో వన్ పర్సెంట్ మంచి చేసి దాన్ని ప్రపంచానికి ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసుకున్నాం అనుకోండి, తప్పకుండా అది మంచిగా కనబడుతుంది. సో నేను కూడా ఫస్ట్ నుండి ఒక మనిషి, ఒక సామాన్యుడు, మీరు Harsha sai లాంటి వ్యక్తిని చూసుకుంటే తన వీడియోస్ ఫస్ట్ నుండి ఒక హై రేంజ్లో ఏం ఉండవు, నార్మల్గానే తను ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసి ఏదో నడుస్తుంది. తర్వాత ఈ లక్షల్లో లక్షల్లో డబ్బులు ఇవ్వడం ఒక్క వీడియోకి, అంటే మీకు ఒకటికి ఒక లక్ష రూపాయలు ఇచ్చాడు అని అంటే దానికి వచ్చే వ్యూవర్షిప్ నుంచి వచ్చే డబ్బు ఒక అరవై లక్షలు డెబ్బై లక్షలు ఎలా వస్తుంది. సో వచ్చినప్పుడు అది సరిపోక ఇంకా betting apps అనేవి పెట్టి, నేను ఈరోజు అయితే ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళాను, ఆంటీ అయితే నాకు మరకబడ్డ దాన్ని చూసి నా తనకి ఈరోజు నేనైతే హెల్ప్ చేయబోతున్నాను అనగానే అసలు పిచ్చి గొర్రెల్లాగా ఏంది, హలో మేము ఇక్కడ వరల్డ్ మొత్తం తిరిగినాం, ఆగమైపోతున్నాం జీవితం మొత్తం అంటే ఏంది నాకు అర్థం కాదు. అరే జెన్యున్గా కష్టపడే ఎవడైతే ఉంటాడో, జెన్యున్గా ఎవడైతే కష్టపడుతున్నాడో వానికి సపోర్ట్ చేయండి, మీరు వాడిని సపోర్ట్ చేయండి, వాడిని ఒక వాడిని వాడిని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళండి, ఇట్లాంటివి చేయండి. బట్ ఈ బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా వెరీ సూన్ అయితే బిగ్గెస్ట్ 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 ఒక యాక్షన్ అయితే తీసుకోబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఖచ్చితంగా దీనికి ఖచ్చితంగా ఈ డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, నేను చూసా ఒక అమ్మాయి ప్రేమలత చిన్ను, సో ఆమె ప్రతిరోజు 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 పెడుతుంది, నాకు పర్సనల్గా తెలుస్తాను. సో ప్రతిరోజు ఒక బెట్టింగ్ యాప్, నేను ఊరికే సరదాకి సంపాదించుకున్నాను, మీరు లక్షలు సంపాదించుకోండి. ఎక్కడ ఏ సరదాగా మీరు డబ్బులు సంపాదించి ఇన్ని లక్షలు కోట్లు ఇలా సంపాదించుకుంటున్నప్పుడు మాలాంటి వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఏంది? ఒక నలభై వేలకి యాభై వేలకి ఇంత ఇంత దారుణమైన దారుణమైనటువంటి ఎవడు ఎక్కడన్నా పోని ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా ఎవడు ఎలానా పోని ఎవడు ఎట్లన్నా నాశనం అయింది. కానీ కానీ మాకు మాత్రం మేము చాలా హై ఉండాలి, మేము రేంజ్ రోవర్స్ రేంజ్ రోల్స్ రాయ్స్ కార్లో తిరగాలి, రేంజ్ రోవర్ కార్లో తిరగాలి, మేము వేసుకునే క్లాత్స్ లక్షల్లో ఉండాలి, మేము వేసుకునే బూట్లు వేలల్లో ఉండాలి. ఇట్లాంటి మైండ్ సెట్ ఏంది నాకు అర్థం కాదు. నేను క్లియర్గా చెప్తున్నా, ఇప్పటికైనా కూడా ప్రతి ఒక్కరూ, ఇప్పటికైనా నేను క్లియర్గా ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించండి, దీని మీద మాట్లాడండి. ఎంతోమంది చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు లక్షల్లో ఓడగొట్టుకుంటున్నారు డబ్బులు, లక్షల్లో లక్షల్లో ఓడగొట్టుకుంటున్నారు. ఒక లక్ష రూపాయలు సంపాదించడానికి ఒక సామాన్యుడికి ఎంత టైం పడుతుంది? ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టడానికి సామాన్యుడికి ఎన్ని రోజులు వాడి వాడి ఒక కుటుంబాన్ని వాడు పోషించుకుంటే ఒక లక్ష రూపాయలతో ఎన్ని రోజులు పోషించుకుంటాడు? దీని గురించి ఏం మాట్లాడినా కూడా నువ్వు ఆడికి తొత్తు ఈడికి తొత్తు, భయ్యా నేను ఎవడికి తొత్తు కాదు, నాకు ఏదైతే అనిపిస్తుందో నాకు ఏదైతే అనిపిస్తుందో అది మాత్రమే నేను చెప్తున్నా. నేను క్లియర్గా చెప్తున్నా, బెట్టింగ్ ప్రమోషన్స్ చేసే ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇకనైనా కూడా బెట్టింగ్ ప్రమోషన్స్ అనేది ఆపేయండి. ఇప్పటి వరకు జరిగింది ఒక లెక్క, ఇప్పటి నుండి తప్పకుండా అంటే మేము యాక్చువల్గా లాస్ట్ టైమే మేము ఒక లీగల్గా ఒక లీగల్ ప్రొసీజర్తోని వెళ్దాం అనుకుని ప్లాన్ చేసుకున్నాం. బట్ అది ఎందుకో అప్పుడు ఆ ట్రెండ్ అంతా సైలెంట్ అయిపోయింది. తర్వాత naa anevahana గారు కొన్ని బూతులు మాట్లాడడం, తర్వాత ఇట్లాంటి అంటే పర్సనల్ అటాక్లకి వెళ్ళడం వల్ల దాన్ని మేము సీరియస్గా తీసుకోలేదు. బట్ ఇప్పుడైతే నేను క్లియర్గా చెప్తున్నా, yuva Samrat బ్రదర్ ఎవరైతే ఉన్నాడో ఆయన చాలా అద్భుతంగా చెప్తున్నారు, చాలా క్లియర్గా చెప్తున్నారు. ఆయన మాత్రమే కాదు, చాలామంది చాలామంది డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ దరిద్రం ఏంటంటే మేము తెలంగాణ పీపుల్, తెలంగాణ ప్రజలం అని చెప్పుకొని, తెలంగాణ అది సావిత్రి ఆమె పేరు, జ్యోతక్క అంటారు కదా, ఆమె కూడా ప్రమోషన్స్ చేసి మీరు లింక్లో జాయిన్ అవ్వండి, లింక్ నుంచి ఎర్న్ చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్. నేను ఒకటే చెప్తా, నాకు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ మనం ఎవరికి ఇవ్వకూడదు. సో డిమ్యాట్ అకౌంట్ అనేది కంపల్సరీగా మనం వన్ ఇయర్ వన్ ఇయర్ దాన్ని మెయింటెనెన్స్ అనేది ఉంటుంది తప్పకుండా. వీళ్ళు ఏదో కోడ్ ఇస్తున్నారు, నేను ఏదో ట్రై చేస్తా అని చెప్పి మీరు ఏదో ట్రై చేయొచ్చు. బట్ ఈ online bettings games, online games ఇవన్నీ ఆపండ్రా బాబు ప్రమోషను. దానికి మన మన ఇండియాలో ప్రాపర్గా అసలు మన ఇండియాలో ప్రాపర్గా కొన్ని చట్టాలు లేకపోవడం, దాన్ని లూప్ లైన్గా వాడుకొని మీరు జనాల బుద్ధ తింటున్నారు. కానీ ఖచ్చితంగా very soon very soon very soon తప్పకుండా లాలో ఒక మంచి చేంజ్ వస్తుంది. ఖచ్చితంగా ఎవడైతే ఈ Betting apps ఎవడైతే చేస్తున్నాడో, ప్రమోషన్ చేస్తున్నాడో, స్వలాభం కోసం ప్రమోషన్స్ ఎవడైతే చేస్తున్నాడో, betting apps ఎవడైతే చేస్తున్నాడో వాళ్ళందరూ గుద్ద వాళ్ళు తెంగడానికి రెడీగా ఉంది. సో వెరీ సూన్ తప్పకుండా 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 అందరి పని అవుతుంది. సో నేను చెప్పేది ఒకటే, ఇక్కడనైనా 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 బెట్టింగ్ ప్రమోషన్స్ ఆపేయండి, జనాల రక్తం తాగకండి. జనాల జనాల మీరు తినే తిండి మీరు ఏదైతే తింటున్నారో ఈ betting apps ప్రమోషన్ చేసే మీరు తినే తిండి ఏదైతే ఉందో ఒక ప్లేట్లో రక్తాన్ని కలుపుకొని, జనం రక్తాన్ని కలుపుకొని ఒక జలగలాగా పీల్చుకుంటున్నారు. మీరు జలగలాగా పీలుస్తూ మా అంటే మా పిల్లలు, చిన్న చిన్న పిల్లల భవిష్యత్తును, వాళ్ళ వాళ్ళ బతుకులను, వాళ్ళ బతుకులతో వ్యాపారం చేస్తున్నారు మీరు. బెట్టింగ్ అనే ఒక మహమ్మారిని, ఒక ఒక దారుణమైనటువంటి దాన్ని మీరు తీసుకొచ్చి షార్ట్కట్లో డబ్బులు సంపాదించవచ్చు, షార్ట్కట్లో మనం అదైపోవచ్చు ఇదైపోవచ్చు, రాత్రికి రాత్రే ఇది కొనవచ్చు, ఐఫోన్ కొనవచ్చు, నీకు కావాల్సిన డూప్ బైక్ కొనుక్కోవచ్చు, పది లక్షలు పెట్టి కారు కొనుక్కోవచ్చు. ఇట్లాంటి పరిస్థితులు దారుణంగా క్రియేట్ చేసి జనాల్ని ఆగం చేయకుర్రా బాయ్. దయచేసి నేను చెప్పేది ఒకటే, క్లియర్గా ఇప్పటికైనా కూడా ఈ చిల్లర చిల్లర పంచాయతీలు చేసేటోళ్ళని సపోర్ట్ చేయకండి. ఫస్ట్ మీరు జనాలు కూడా చిల్లర పంచాయతీలు చేసేటోళ్ళని ఫస్ట్ సపోర్ట్ చేయకండి. సపోర్ట్ చేయకపోతే ఎవరు చేయడానికి అసలు ఆస్కారం ఉండదు. ఘోరమైన ఎవడు చూడు, ఒక పదివేల సబ్స్క్రైబర్స్ ఉన్నారా, పదివేల ఫాలోవర్స్ ఉన్నారా, వాడు ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాడు. ఎంత పెద్ద దందరా భయ్ ఇది, ఎంత దారుణం. మా జీవితాలతో ఆడుకుంటున్నారు, మా బతుకులతో ఆడుకుంటున్నారు, ఎంత దారుణం. నేను క్లియర్ ఒకటే చెప్తున్నా, మీరు కనుక betting apps లొల్లీలు కనుక ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది, ప్రజెంట్ జరుగుతున్న ట్రెండ్ ఏంటంటే betting apps లొల్లీలు కనుక నేను ప్రీవియస్ కూడా ఫైట్ చేసిన, ఇప్పుడు కూడా ఫైట్ చేసిన, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, మీరు బతకడానికి కావాలంటే మీరు ఏది మన సబ్స్క్రైబర్స్ నుంచి అడుక్కోండి, మీరు యూట్యూబ్ నుండి ఇన్కమ్ జనరేట్ చేసుకోండి, జెన్యూన్గా బతకండి, మంచిగా నిజాయితీగా బతకండి రా భయ్. ఈ జనాల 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 ఉచ్చదాకండి రా భయ్, జనాల ఉచ్చదాకండి. ఎందుకు మీకు నాకు అర్థం కాదు, మీరు తినే తిండి కూడా మీకు అది కడుపులో ఎట్లా వెళ్తుందో కూడా తెలియదు. మీరు కోట్లు కోట్లు సంపాదించి ఐఫోన్లు గివ్ అవేలు ఇస్తాం, బైకులు గివ్ అవేలు ఇస్తాం, ఈ లింక్లో జాయిన్ అవ్వండి, ఆ లింక్లో జాయిన్ అవ్వండి, ఇదంతా ఎంత దరిద్రపు అదిరా భయ్. నేనైతే క్లియర్ ఒకటే చెప్తున్నా, వెరీ సూన్ మీరు కనుక ఇట్లనే జనాల్ని కనుక మోసం చేస్తే, ఇట్లనే చిన్న చిన్న పిల్లల్ని కనుక ఈ బెట్టింగ్ దాంట్లో ఏదైతే ఉందో దాంట్లో లాక్కొచ్చి మీరు వాళ్ళకి ఆశ చూపెట్టి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వెరీ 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 సూన్ ఒక big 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 action అనేది కంపల్సరీ. అరే భగవంతుడు అనేటోడు చూస్తారు రా, భగవంతుడు అనేటోడు మీరు మీరు నిజంగా ఒక పురుగుల పడి చస్తారు అని చెప్పి, ఒక పాపం చేసినోడు పురుగుల పడి చస్తాడు అని చెప్పి ఒక అది ఉంటుంది, పురుగుల పడి చచ్చిపోతారు రా మీరు లంజోడుకులారా. నాకు అర్థం కాదు ఎట్లా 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 తినాలనిపిస్తుంది, ఎట్లా బతకాలనిపిస్తుంది, ఎట్లా మీరు ఇట్లా చూపెట్టాలనిపి అనిపిస్తుంది. మరి మేము పొద్దుటి నుండి సాయంత్రం వరకు దొబ్బించుకుంటున్నాం కదా, మేము లైఫ్లో రిచ్గా బతకట్లేదు ఏంది? రిచ్గా బతకాలంటే రిచ్గా బతకాలంటే వర్క్ చేయండి, కష్టపడండి, సంపాదించుకోండి. ఒక వంద సంపాదించుకుంటే దాంట్లో యాభై రూపాయలు ఎంజాయ్ చేయండి, యాభై రూపాయలు మీ ఫ్యామిలీకి ఇవ్వండి.
నీ ఫ్యామిలీ ఎదగడానికి, నువ్వు ఎదగడానికి అది సపోర్ట్ అవుతుంది. రాత్రికి రాత్రే నేనేదో అయిపోతా, రాత్రికి రాత్రే నేనేదో సంపాదించేస్తానంటే ఇదంతా వర్కౌట్ అవ్వదు. నేను క్లియర్గా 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 చెప్తున్నా, betting apps ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో ఇకనైనా ఆపండి. ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా మీ ఒక్కొక్కడికి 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 గుద్ద పలిగిపోతుంది.